కాకినాడ గాంధీనగర్ మహాత్మా గాంధీ మున్సిపల్ హై స్కూల్ వద్ద మున్సిపల్ హై స్కూల్ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో శుక్రవారం మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు కె రామకృష్ణ, పి కృపారావు, శ్రీను మాట్లాడుతూ మహాత్మా గాంధీ మున్సిపల్ హై స్కూల్ పూర్వ విద్యార్థులలో ప్రతి ఏడాది చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
అండి.
ఇలా చూడండి.
మహాత్మా గాంధీ మున్సిపల్ హై స్కూల్ గాంధీనగర్ పూర్వ విద్యార్థులందరూ వేసవి ఉష్ణోగ్రతకి కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల అందరూ పూర్వ విద్యార్థులు అందరూ కలిసి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే ప్రతి సంవత్సరం కూడా మేము మా పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఈ ఉష్ణోగ్రతను బట్టి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది బ్యాచ్ ఈ సంవత్సరం కాకుండా ప్రతి సంవత్సరం తొంభై ఎనిమిది నుంచి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి సంవత్సరం ఉష్ణోగ్రతను బట్టి మా పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రజలకు ఏదో చేయాలని అందరూ కలిసి విద్యార్థులు అందరూ మేము ఎక్కడున్నా కలిసి మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం ప్రతి వేసవి కాలంలోనూ అందరూ కలిసి విజయవంతం చేస్తున్నాం. మీ అందరి సహకారంతో, మీడియా మిత్రులు అందరి సహకారంతో అందరికీ తెలియజేసినందుకు మాకు ధన్యవాదాలు. ఓకే.